బోలో గణేష్ మహారాజ్ కి
Kannayya.
ఏమైరా Kannaiah, మేము వచ్చి అర్ధగంట అవుతుంది, క్రికెట్ ఆడు ఉందా లేదా?
అవునా Kannaiya, నువ్వు చెప్పురా, నాకు పని ఉంది.
అవును Kannaiya, అల్లిపూర్కే వచ్చిన నేను, ఆడదామా అద్దా?
అయిందా మీ ముచ్చట్లైనా? రోజు క్రికెట్ ఆడతావా? ఏ గీ కొట్లాల గణపతులు తయారవుతున్నాడు, మస్తు మస్తు, మనం పోయి చూసేద్దామే.
అవునురా, కానీ ఇప్పుడు అదే కదా సీజన్, చక్క కుర్లకు పోయిద్దాం పని మనం ఇక.
అవును Kannaiya, పోంపా మనం.
పోదాం Kannaiya.
అబ్బా నడిసన్నా, నువ్వు డ్యాన్స్ అయితే నాకు కూడా ఏ బుద్ధి ఉంది. సరే కానీ ఎట్లా పోదామే?
ఎట్లేముందిరా, మీ కారు ఉండనే ఉండే, అదే కార్లో పోదాం.
అవును Kannaiya, ఇంత పెద్ద కారు ఉంది, మంచిగా సల్లా వేసేసుకొని పోంపా.
వేసేసుకుని పోడా సెట్లగా సెట్లగా.
బాగులే, ఆశకు అద్దుండాలా. మా డాడీని అడగాలి ఫస్ట్.
అరే కానీ మీ డాడీనే కదా, నేను అడుగుతావు. హలో వెంకటేష్, కారు కాడికి రా జల్దీ, మనకి గణపతులు చూస్తాను, కుర్రకు పోయేద్దాం, జల్దీ రా.
ఓకే పోదాం. ఓకే పోదాం.
5G కన్నా స్పీడ్ ఉన్నావేంద్రా నువ్వు?
నువ్వు గణపతులు ఉన్నావు కదా,
నాడు కారు దిగిపోదాం ఇక.
Let's go.
Let's go.
Friends, మేమైతే ఇప్పుడు కొరట్లాకు గణపతులు చూడైతే వెళ్తున్నాం. ఇంకా 45 రోజుల టైం ఉంది. సో ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. సో మీకు అక్కడ అవైలబుల్ ఉన్న గణపతులు అయితే అన్నీ చూపిస్తాం. ఎందుకంటే మీ యూతుల వాళ్ళకు డిసైడ్ కావచ్చు ఎటువంటి గణపతి ఇవ్వాలా, ఏ రేంజ్లో ఇవ్వాలనేది. సో మేమైతే అశోక్ వచ్చిండు కొత్తగా, తెలిసే village wallet channel, Kannayya, Naresh, Santhu video ఇస్తుండు. మేము అందరం అయితే ఇప్పుడు కొరట్లో వెళ్తున్నాం. చూద్దాం మరి అక్కడ గణపతులు ఎలా ఉంటాయో. Let's go.
Let's go. Friends, Korutla Nagaraj కలర్స్కి అయితే చేరుకున్నాం. ఫ్రెండ్స్, మీకు చూపించబోయే గణపతి ఫస్ట్ గణపతి చూడండి. ఇది దాదాపు 10 to 11 feets అయితే ఉంటాయి.
10. ఫ్రెండ్స్, అన్నిటికన్నా మెయిన్ అయితే చూసిరా, ఇది ఎలా ఉందో తెలుసా? నా కత్తి మన కొత్తగా వచ్చింది చూసిన దేవరా సినిమాలోని సేమ్ అదే మోడల్లో కత్తి అయితే పెట్టేసారు ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్ చూడండి గణపతి ఎలా ఉందో. 3 చేపల మీద అయితే గణపతి కూర్చున్నాడు. ఇది దాదాపు 10 to 11 feets అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కలరింగ్ అయితే వేశారు, చాలా బాగుంది అయితే.
ఇది ఆల్రెడీ బుక్ అయినట్టుందిరా కానీ.
ఫ్రెండ్స్, ఇక్కడ నెంబర్ కూడా రాశారు.
ఫ్రెండ్స్, ఇది చూడండి, 5 అంశాల మీద అందమైన గణపతి ఎలా ఉన్నదో చూడండి.
ఫ్రెండ్స్, ఈ వినాయకుడిని చూడండి, పొలం మీద దున్నుతున్నాడు, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఇదైతే.
అదే కానీ ఇది తెలుసా నీకు?
తెలుసే.
ఇప్పుడైతే ట్రాక్టర్లు వచ్చినాయి, ఇంతకు ముందు ఇదే నాగలి ఇట్లనే రెండు ఎడ్లను బట్టి దున్ని కష్టపడే వాళ్ళు రైతులు. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చేసి దీని గురించి తెలియకుండా అయిపోయింది. సో మన పురాతనమైన నాగరికం తెలియాలని చెప్పి వీళ్ళు తయారు చేసి చూసిన చాలా బాగా నచ్చింది నాకు ఇది.
ఫ్రెండ్స్, ఈ గణపతి చూడండి, 6 to 7 feets అయితే ఉంటాయి. మంచిగా నెమలి మీద అయితే కూర్చున్నారు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో అయితే ఆవులు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వినాయకుడు చూడండి, ఎలక మామలు అయితే ఉన్నాయి సైడ్కు, మంచిగా లడ్డు పట్టుకొని. ఇది కూడా అంతే 6 to 7 feets అయితే ఉంటుంది.
ఈ గణపతి చూసారా, డిఫరెంట్గా మన కట్టెతో చేసి పెయింటింగ్ వేసినట్టు అయితే చాలా అందంగా మంచిగా ఉంది.
ఇది ఆల్రెడీ బుక్ అయినట్టు ఉంది. 407 అయితే రాసిర్రు.
నెంబర్ వేసిర్రు ఆల్రెడీ.
సెటు ఇద్దరేమో యూతురు.
ఇది గణపతి ఇది ఏంటిదా వెరైటీ ఉందని చెప్పి చూస్తున్నట్లనే.
సేటు గిటు మంచిగా చూడు, ఇగో ఈత చెట్టు, కుండ, ఇగో చూడండి డొక్కులు అంటారు, చెక్కిన అన్నీ ఉన్నాయి.
ఆహా, ఓకే ఓకే ఓకే. అంటే పెయింటింగ్ లేక ఇది ఏంటిదా అన్నది అర్థమైతలేదు.
సో కింద కింద చూడు, కింద ఇంకా కుండలు,
ఇది కుండ అన్నట్టు.
కుండా కుండా
ఓ ఓకే ఓకే.
గౌడన్న ఆకారం అన్నట్టు.
గౌడన్న.
సో ఏదో డిఫరెంట్గా ఉంది ఈ సంవత్సరం అయితే.
ఇది ఎలకనే కదా, ఇదైతే ఎలకనే కదా.
ఎలకనే. నెక్స్ట్ ఇయర్ పెయింట్ అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పెయింటింగ్ అయిన యుద్ధం ఎలా ఉంటుందో.
ఏం మరి
ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే చూడండి. సో ఇక్కడ ఫ్లాగ్ దగ్గర అయితే హోస్టింగ్ చేసినాక వందనం అయితే చేస్తుర్రు. సో ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఈసారి అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది.
కానీ ఇట్లుండు ఇట్లుండు
సో ఇక్కడ చిన్న ఎలక చూడండి ఎంత మంచిగా మన జెండాకు వందనం చేస్తుందో.
సైలెంట్ కూడా
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా విగ్రహాలు పెయింటింగ్ అయితే రెడీ ఉన్నాయి.
నేర్చుకోవద్దారా.
ఇంకొక 10 to 15 days లోపు ఈ పెయింటింగ్ అయితే అయిపోతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇంతకు మనం అక్కడ చూసినాం కదా, నాగలి పట్టుకున్న గణపయ్య, మంచి ఆవులు. సో ఇటువంటి దాదాపు ఇక్కడ 10-15 విగ్రహాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, 5 అంశాల మీద కూర్చున్న గణపయ్య, ఇవి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఆల్మోస్ట్ ఒక 10-15 అయితే ఉన్నాయి, అక్కడ లాస్ట్ దాకా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పెయింటింగ్ అయితే కాలేదు. సో అక్కడ చూడండి పెయింటింగ్ అయింది, శివయ్య ఆకారంలో ఉన్న గణపయ్య. సో తపస్సు చేస్తున్న ఆకారంలో అయితే ఉన్నారు. సో మెడలో స్నేక్ కూడా ఉంది.
1 2 3 3 ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో మన సంతోష్ చెప్పింది కదా దేవర సినిమాల కత్తి అని. సో అటువంటి విగ్రహాలే ఉన్నాయి ఇడికి ఆడదాకా మొత్తం.
ఫ్రెండ్స్ చూడండి, ఇక దాదాపు 10 దాకా ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ గణపయ్య డిఫరెంట్గా ఉన్నారు. దూరంకి వెళ్ళి చూస్తేనేమో రుద్రాక్షలతో తయారు చేసినట్టున్నది. సో ఇది ఒక రకమైన గణపయ్య. ఇవి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఆల్మోస్ట్ ఇక్కడైతే ఒక 5 ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ విగ్రహం చూడండి, శివయ్యకు పాలతో అభిషేకం చేస్తున్నట్టు ఉంది ఆకారం. అటు ఒక త్రిశూలం, ఇటు ఒక త్రిశూలం అయితే ఉంది.
కింద వాటర్ అయితే ఉన్నాయి.
సో ఇదైతే నది సముద్రంలో అయితే ఉంది, అలలు వచ్చినట్టు అయితే ఇచ్చిర్రు. ఇది ఆల్మోస్ట్ ఒక 10 నుంచి 12 ఫీట్ల హైట్ అయితే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, ఈ విగ్రహం చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. కన్నప్ప మూవీ చూసిన వాళ్ళకు, ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఈజీగా ఐడియా ఉంటుంది. సో కన్నప్ప సినిమాలో రుద్ర క్యారెక్టర్ చేసిన ప్రభాస్ అక్కడ ఫోటో ఇచ్చారు. సో ఆ యాంగిల్లో అయితే ఇక్కడ విగ్రహం అయితే రెడీ చేశారు. ఇంకా పెయింటింగ్ అయినాక అయితే సూపర్ అదృష్టంగా అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్ ఏదో నాగరాజు కలర్స్ ఉన్నాయి.
ఇప్పటివరకు అయితే మేము నాగరాజ్ కళ ఆర్ట్స్కి అయితే వెళ్ళినాం. సో అందులో ఉన్నాయి ఒక 4-5 రకాల మంచి విగ్రహాలు అయితే మీకు చూపించాం. ఇంకా చాలా చాలా మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో అయితే ట్రై చేస్తాం. ఇప్పుడు శిల్పకళ ఆర్ట్స్కి అయితే వచ్చినాం. సో ఇక్కడ ఉన్న విగ్రహాలు అయితే చూపిస్తాం. వెళ్దామా? Let's go.
Let's go.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఫ్రెండ్స్, ఈ గణపతి చూడండి, మంచిగా గద పట్టుకొని నిలబడిన గణపతి. ఆల్మోస్ట్ 12 ఫీట్ల హైట్ ఉంటుంది, ఇంకెక్కనే ఉంటుంది కావచ్చు. సో నేనే 5 ఫీట్లు ఉన్నా అంటే 11-12 ఫీట్లు అయితే ఉంటుంది. సో ఈ షెడ్లో అయితే ఇలాంటి విగ్రహాలు ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, అన్నీ సేమ్ ఉన్నాయి, కొంచెం కొంచెం ఇట్లా కలర్స్ చేంజ్ అయితే ఉన్నాయి. ఇందులో బుక్ అయినట్టున్నాయి కొన్నింటికి, అన్నిటికైతే నెంబర్లు అయితే వేసిర్రు. చూడండి ఫ్రెండ్స్, సేమ్ విగ్రహం, ఇంకా కొంచెం బొట్టు అవి వీటి ఇంకా పెట్టినట్టున్నారు. సో అవి పెట్టిన తర్వాత ఇంకా చాలా లుకింగ్గా కనపడుతుంది గణపతి అయితే. బోలో గణేష్ మహారాజ్కి.
జై.
ఫ్రెండ్స్, ఈ గణపతిని చూడండి, ఆల్మోస్ట్ 16 నుంచి 18 ఫీట్ల హైట్ అయితే ఉంటాయి. సో అటువంటి ఇందులో అయితే చాలా ఉన్నాయి. చూడండి, మొత్తం అయితే కవర్లతోటి ఫుల్ఫిల్ చేసేసిర్రు, వర్షాలకు ఎఫెక్ట్ కాకుండా అండ్ డస్ట్ పడకుండా అయితే. సో ఈ సైడ్ అయితే 10-12 ఫీట్ల వినాయకులు అయితే ఉన్నాయి.
Kannayya, ఇవి రెండు ఎలకలు గణపతిని మోసుకొని వెళ్తున్నాయిరా.
అవును వస్తుంది మొత్తం అవే.
జబర్దస్త్ ఉంది కదా, గ్రీన్ కలర్ కింద
ఓ అక్కడ గద్ద
పంచే ఒరిజినలేనా? ఒరిజినలేనా మామ? ఒరిజినల్ పంచతోటి మాత్రం ఏం లుక్ ఉంది, హైలైట్ లుక్ ఉంది. గద్ద మీద నాట్యం ఆడుతున్న గణపయ్య, వైట్ కలర్ ధోతి, మామూలు హైలైట్ లేదు మామూలు అయితే.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అబ్బా నిజంగా చెప్తా అంటే మామూలుగా అయితే అన్ని కలర్లతో కవర్ చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం ఒరిజినల్ దోతులతోటి మాత్రం కట్టి సూపర్ హైలైట్ చేసిర్రు.
ఫ్రెండ్స్ చూడండి హనుమంతుడు, అలాగనే ఇక గణపతి కూడా చేశారు. చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇదైతే హైలైట్.
దుర్గామాత. Okay okay.
Friends ఇక చూడండి గణపతి శివుడు, ఇదైతే చూడండి ఫ్రెండ్స్ మస్తుంది ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంది.
అరే మామూలు
కింద చూడండి గార్డెన్ లెక్క.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇది చూసేదైతే చారీ కళా ఆర్ట్స్. ఇందులో స్పెషల్ ఏంటిదంటే కలర్ మాత్రం చాలా స్మూత్ ఉంటుంది. ప్లస్ ఇలా వచ్చేసి డిఫరెంట్గా థింక్ చేసి ఇగో ఈ పంచెలు మాత్రం మనకు వేరే ఎక్కడ దొరకదు. ఈ పంచెలు ఒరిజినల్ పంచెలు వీళ్ళే మనకు కట్టి ఇస్తారు. సో ఇందులో వచ్చేసి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మీకైతే చూపిస్తాం ఇప్పుడు. మామ ఈ వాటర్ ముక్కుల నోట్లకి వెళ్ళి భలే వస్తున్నాయి.
ఇది ఫుల్ రెడీ అయినాక మళ్ళీ ఇద్దాం, ఇంకా రెడీ చేయలేరు
ఇగో ఈ గణపతి వచ్చేసి రాముని వేషధారణతో అయితే మనకు చూపెడుతుర్రు. ఇక్కడ లక్ష్మణుడు, ఇక్కడ వచ్చేసి శబరిమాత ఎంగిలి పండ్లు తినబెడుతుంది కదా, ఇదైతే అదే లొకేషన్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి శివ పార్వతులు, గణేశుడు, కుమారస్వామి ఫ్యామిలీ సమేతంగా మనకైతే వచ్చేస్తుండు. ఇక్కడ మనం చేసే పూజ ఒక గణపతికే కాకుండా శివపార్వతులకు కూడా ఒకటేసారి పూజ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన బాల శివయ్య, ప్లస్ ఇక్కడ వచ్చేసి నంది కూడా దీంతో ఇదే విగ్రహంతో మనకు నంది కూడా వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్. ఇక్కడ
జై శివాజీ మహారాజ్ కి. ఇదైతే శివాజీ రూపం,
ఇంకా ఇంకా దుర్గమ్మ.
శివాజీ ఆకారంలో వేసిర్రు కానీ.
ఫ్రెండ్స్, వీళ్ళంతా సింహసేన యూత్, పాలెం Village, మోర్తాడ్ మండల్. వీళ్ళందరూ అయితే ఈ విగ్రహం సెలెక్ట్ చేసుకున్నారట. సో వీళ్ళంతా మన సబ్స్క్రైబర్స్. Thank you అందరికీ మా వీడియో చూసినందుకు. సో బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి. ఫ్రెండ్స్, ఇవన్నీ గణపతులు చూడండి, ఇంకా పెయింటింగ్ కోసం రెడీగా ఉన్నాయి. మనకి ఇంకా గణపతి పండుగ ఆల్మోస్ట్ ఒక 1.5 మంత్ టైం ఉంది కాబట్టి ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. ఇంకా చాలా అయితే రెడీ అయినాయి, మీకు చూపించినాం. ఇంకో 1 మంత్లో ఇంకా చాలా వినాయకులు అయితే రెడీ అవుతాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం గణేష్ కళాకి అయితే వచ్చేసినాం.
ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ 5 ఫీట్ల హైట్ వరకు అయితే వినాయకులు అయితే ఉన్నాయి. చూద్దాం మరి ఇందులో ఏమేమి మోడల్స్ ఉన్నాయో. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే మనం చూసినవి అన్ని పెద్ద పెద్ద గణపతులు. ఇక ఇప్పుడు వచ్చేసి అయితే చిన్న గణపతులు చూశారు కదా, మన వెంకటేష్ కన్నా చిన్ననే ఉన్నాయి.
5 ఫీట్ల హైట్ ఉన్నాయి. ఇది చూడండి, శంకరుడు అక్కడ కూర్చున్నట్టుగా ఉన్నది.
కానీ
చూడండి వెనక పాము, 5 పడగల పాము అయితే ఉంది. ఇగో గంగామాత ఇక్కడ జటాజూపంలో ఉన్నది. ఇగో ఇక్కడ ఇంకా ఏనుగు మీద ఉన్న వినాయకుడు, ఇగో నెమలి మీద కూర్చున్న వినాయకుడు, పీట మీద కూర్చున్న వినాయకుడు.
వీళ్ళైతే మన వాళ్ళైతే ఇది ఏం చేస్తుర్రా అని చెప్పి దీర్ఘంగా అయితే చూస్తుర్రు. వీళ్ళు ఏం చేస్తుర్రో మన వాళ్ళకైతే అర్థం అవ్వట్లేనట్టుంది. ఇట్లనే.
ఫ్రెండ్స్ ఇప్పుడు వినాయకుడు రెడీ అయింది. లాస్ట్ క్లైమాక్స్ అన్నట్టుగా, తర్వాత పెయింటింగ్ అన్నట్టు చేయడం అయింది. చేతులు ఇట్లా జాయింట్ చేయడం అయింది. అండ్ అక్కడక్కడ టచ్ అప్స్ ఉంటే అవి కూడా సెట్ చేస్తుర్రు. ఫ్రెండ్స్ కోరుట్లలో అయితే ఈరోజు మేము కొన్ని వినాయకులు అయితే కవర్ చేసాం. ఎందుకనంటే వీడియో తీయకుండా మొత్తం తిరిగినా ఒక రోజులో చూడడం అనేది వీలు కాదు. అలాంటిది వీడియో తీసుకుంటూ తిరగడం అనేసరికి టైం సరిపోలేదు. సో మాకు కూడా ఎనర్జీ లేక ఓన్లీ పార్ట్ 1 వీడియో అయితే చేసినాం. పార్ట్ 2లో మిగతా వినాయకులు అయితే చూపిస్తాం. ఇందులో అయితే మ్యాక్సిమం వెరైటీ వెరైటీ వినాయకులు అయితే ఎక్కువ అయితే మీకు చూపించాము. సో ఫైనల్లీ ఇంటికైతే వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మొత్తం వినాయకులు వచ్చినట్టయితే చూస్తాం. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
Trends Adda, bye bye.
Bye.